తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు కొన్ని కొన్ని సందర్భాల్లో జగన్ను ఒక మాట అనబోయి అసలు వాళ్ళ నైజాం, వాళ్ళ నిజాలను కూడా బయట పెట్టేసే కార్యక్రమం చాలా కాలం నుంచి చేస్తున్నారు. ఇదే పనిగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కోపమో, కషో, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మన పనులు ఏవి జరగవన్న దాంతోనో ప్రతీది బురద జల్లే కార్యక్రమమే గడిచిన 5 ఏళ్లలో మనం చూసాం. ప్రస్తుతం కూటమి అధికారంలోకి వచ్చిన ఈ కొద్ది రోజుల్లో కూడా ఏది జరిగినా జగన్ మీదే నెట్టేసే ప్రయత్నం చేస్తూ ముందుకు అడుగులు వేస్తున్నారు. తాజాగా నిజం 4 అడుగులు వేసే లోపే అబద్ధం ఆ రోజులు అన్నీ చుట్టుకు వస్తుంది. ప్రస్తుతం నిజాల సమాధి మీద జరిగే అబద్ధాల పునాదులను గొప్పగా చిత్రీకరించుకున్నటువంటి సమయం రోజులివి. అయితే ఇక్కడ ఓ సందర్భం ఏంటంటే, ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో పరిపాలనలో జలవనరుల శాఖ విధ్వంసానికి గురైందని ఆ శాఖ మంత్రి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నిమ్మల రామానాయుడు ఇటీవల గుర్తు చేశారు. గత 5 ఏళ్లలో ఒక రిజర్వాయర్ కాలువ పనులు పూర్తి కాలేదని, చివరికి తీతా పనులు కూడా జరగలేదని విమర్శించారు. వైసీపీ కొండాపురం మండలంలోని గండికోట ప్రాజెక్ట్, అలాగే ఆదివారం రోజున జమ్మలమడుగు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆదినారాయణ రెడ్డి జర్నల్ శాఖ అధికారులతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ ఓ మాట మాట్లాడారు. 2014-2019 మధ్యకాలంలో 7 లక్షల కోట్ల బడ్జెట్లో జలవనరుల శాఖకి తెలుగుదేశం పార్టీ ఆనాడు 72,000 కోట్లు కేటాయిస్తే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో పూర్తిగా బడ్జెట్లో 12 లక్షల కోట్లు బడ్జెట్లో కేటాయించింది 32,000 కోట్లేనని, ఖర్చు చేసింది కేవలం 19,000 కోట్లు మాత్రమే అంటూ విమర్శించారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం సేమ్ ప్రాజెక్టులకు 12,000 కోట్లు కేటాయిస్తే వైకాపా ప్రభుత్వం ఖర్చు చేసింది 2,200 కోట్లు మాత్రమే అని ఆయన అన్నారు. జగన్ రాయలసీమ ద్రోహి అని మంత్రి ఇక్కడ రెచ్చిపోయారు. అందరినీ ప్రస్తుతం 2000 అంద్రి నివాస ప్రాజెక్టు ప్రస్తుతం 2,500 కోట్లు కేటాయించామని, 2025 జూలై ఆఖరి నాటికి పూర్తి చేసి చివరికి ఆయకట్టు వరకు నీరు అందిస్తామని ఆయన చెప్పుకొచ్చారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే, రైట్, అయితే అసలు పాయింట్ ఏంటంటే, గతంలో ఈ అంద్రి ప్రాజెక్ట్ కానీ, ఈ గండికోట కానీ ఇవన్నీ రాజశేఖర రెడ్డి గారి టైంలో పూర్తయింది. ఎప్పుడు అప్పుడు ఇంకా కొంత బ్యాలెన్స్ కూడా ఉందంటున్నారు. నెంబర్ 1, ఇక్కడ పక్కకు పట్టేస్తే అది తీసేస్తే ఆర్థిక అభివృద్ధి నాశనం చేశాడు వైఎస్ జగన్ అంటున్నారు కదా. ఇంతకాలం ఇప్పుడు తెలుగుదేశం పార్టీ హయాంలోనేమో 7 లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయిస్తే ఇప్పుడు ఎంత అంటున్నారు? ఆయనే చెప్తున్నటువంటి మాట కేవలం 12 లక్షల కోట్లు జగన్ టైంలో అంటున్నారు. అంటే 5 లక్షల కోట్లు ఎక్స్ట్రా బడ్జెట్ పెట్టినట్టే కదా మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. 7 లక్షల కోట్లు బడ్జెట్ ఏమో chandrababu పెడితే 12 లక్షల కోట్లు జగన్ హయాంలో బడ్జెట్ ప్రవేశపెట్టారు అంటున్నారు. అంటే ఇక్కడ 7 అక్కడ 12 అంటే దాదాపు 5 లక్షల కోట్లు బడ్జెట్ పెట్టారు అని అంటే దాని అర్థం ఏంటి? డబ్బులు లేకుండా ఎవరైనా బడ్జెట్లో అలా పెడతారా? అంటే అప్పుడు ఆర్థిక అభివృద్ధి జరిగినట్టా జరగనట్టా? నెంబర్ 1. నెంబర్ 2, ఇక్కడ ఎలాంటి టాక్టికల్ పాయింట్ ఏంటంటే, తెలుగుదేశం పార్టీ సర్కారు 72,000 కోట్లు కేటాయిస్తే జగన్ ప్రభుత్వంలో 12 లక్షల కోట్లు బడ్జెట్ కేటాయించింది. ఇంతవరకు బాగానే ఉంది. 32,000 కోట్లు కేటాయించింది, ఇక్కడ ఖర్చు పెట్టింది మాత్రం కేవలం 19,000 కోట్లు అని అంటున్నారు. జగన్ 32,000 కోట్లు కేటాయించాడు, 19,000 కోట్లు ఖర్చు చేశాడు. ఓ పక్కన రూపాయి ఖర్చు పెట్టలేని వీళ్ళే అంటున్నారు. అది ఒక ఎత్తు అయితే, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో సేమ్ ప్రాజెక్టుకు 12,000 కోట్లు కేటాయిస్తే వైసీపీ ప్రభుత్వం 2,200 కోట్లు మాత్రమే ఖర్చు చేసిందంటూ చెప్పుకొస్తున్నారు. ఇదేంది ఇది? 12,000 కోట్ల రూపాయలు కేటాయిస్తే ఎంత ఖర్చు పెట్టారు అనేది కూడా చెప్పాలి కదా. మరి అక్కడ వైసీపీ 2,200 కోట్లు ఖర్చు పెట్టిందంటే ఓ పక్కనేమో 32,000 కోట్లు 32,000 కోట్లలో 19,000 కోట్లు ఖర్చు పెట్టారంటారు. మరోవైపు 12,000 కోట్లలో కేవలం 2,200 కోట్లు ఖర్చు పెట్టారని వాళ్ళే చెప్తున్నారు. ఇక్కడ వీళ్ళదేమో కేటాయింపులు చెప్తున్నారు, వాళ్ళదేమో కేటాయించిన దాంట్లో ఖర్చు ఎంత అని చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీ హయాంలో 32,000 కోట్లు కేటాయించారు, ఖర్చు ఎంత పెట్టారు? ఇది తెలివిగా వార్తలు రాసే తీరు. వాస్తవంగా బడ్జెట్ పరంగా ఎంత పెరిగింది ఏంటి అనేటువంటి ఇక్కడ అసలు నిజాన్ని హైలైట్ చేయకుండా తెలివిగా నడిపిస్తున్నారన్నమాట. ఇది కరెక్ట్ అయిన విధానం కాదు. తెలుగుదేశం పార్టీ ఏదో జగన్ మీద కోపంగా, జగన్ మీద కసితో ఏదైనా చేయాలి, ఏదైనా సాధించాలి అనుకుంటూ ఇలా చెప్పుకుంటూ పోతే ప్రజల ముందు వాస్తవాలు ఇలాగే నిగ్గు తేలుతాయి. ఇలాంటి నిగ్గు తేలినప్పుడు ఇదంతా రివర్స్గా మీకే దెబ్బగా ఇబ్బంది అవుతుంది. జగన్ హయాంలో జరిగింది ఏంది, chandrababu హయాంలో జరిగింది ఏంది అనేది ప్రజలు ఇప్పటికే ఆలోచిస్తున్నారు, అన్వేషిస్తున్నారు. ఇది మరింత ముందుకు మరికొద్ది రోజుల్లో ఇది బలపడుతుంది. ఈ బలపడ్డది కూడా ఆచరణలోకి దిగే కార్యక్రమం కూడా రాబోయే రోజుల్లో ఉంటుంది.